నెల్లూరు జిల్లా పోలీసులు రౌడీయిజంపై ఉక్కు పాదం మోపుతున్నారు. ప్రజానాట్యమండలి కళాకారుడు పెంచలయ్యను హత్య చేసిన 10 మంది నిందితులను అరెస్టు చేశామని ఎస్పీ అజిత వేజెండ్ల మీడియాకు తెలిపారు. గురువారం నెల్లూరులో మాట్లాడుతూ జిల్లాలో రౌడీయిజం చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీలు జైల్లోనే ఉండాలని క్లియర్ మెసేజ్ ఇచ్చారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఫేక్ గోల్డ్ వ్యాపారం చేస్తున్న ముగ్గురిని అరెస్టు చేశామన్నారు. ప్రజలను మోసం చేస్తున్న ఇలాంటి వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
మీకు అందరికీ చెప్పటం జరుగుతుంది, రౌడీయిజం అండ్ గ్యాంగ్స్ మెయింటెనెన్స్ అనేది నెల్లూరు డిస్ట్రిక్ట్లో టాలరేట్ చేయటం జరగదు. మనం గ్యాంగ్ ఫైల్స్ మెయింటైన్ చేస్తున్నాము. As of now 20 PD acts మనం ఓపెన్ చేశాము. అండ్ ఎటువంటి గ్యాంగ్స్ మెయింటైన్ చేసే వాళ్ళైనా కానీ వాళ్ళు జిల్లాలో ఉండరు, ఉంటే జైల్లో ఉంటారు. This message is being చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎవరిని కూడా స్పేర్ చేయటం ఉండదు. క్రిమినల్స్ అన్నాక వాళ్ళకి caste, creed, religion and party affiliation ఉండదు. Any criminal, they have to go inside. So this is a message from Nellore district police. ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది. మనం ఫ్యామిలీతో కూడా కలవటం జరిగింది అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్.